ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందర పంచపాత్రలో నీళ్లు తీసుకొని ఆ ప్రదేశం మొత్తం నీళ్లు చల్లుతూ అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభా బాహ్యాంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. భూశుద్ధి జరిగిపోయింది. తర్వాత ఇప్పుడు ప్రార్థన చేస్తూ మనం పుష్పం తీసుకొని గణపతికి గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. పువ్వు పెట్టాలి. తర్వాత దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేశమూర్ధం దుహానా ధేనుర్వాగస్మానుప సుష్టుతైతు అని చదివి తర్వాత అక్షింతలు తీసుకొని యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయో సంస్మరణాన్నిత్యం సర్వదా జయమంగళం అని నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు అక్షంతలు తీసుకోవాలి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంగ్రి యుగ్మం స్మరామి. అక్షంతలు రెండు స్వామివారి మీద వేసి మిగతాయి మన మీద చల్లుకోవాలి. ఇప్పుడు గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః నమస్కారం చేసుకోవాలి. తర్వాత రెండు పూలు తీసుకొని లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం ఇందీవరస్యామో హృదయస్థో జనార్దనః నమస్కారం చేసుకోవాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణ ముందల రెండు పూలు పెట్టాలి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః ఒక పువ్వు వడ్డించాలి. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః ఒక పువ్వు వడ్డించాలి. వాణి హిరణ్య గర్భాయ నమః పువ్వు వడ్డించండి. శచి పురంధరాభ్యాం నమః పువ్వు వడ్డించండి. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః పువ్వు వడ్డించండి. శ్రీ సీతారామాభ్యాం నమః పువ్వు వడ్డించండి. మాతా పితృభ్యో నమః. సువర్చలా సహిత హనుమత్ పరబ్రహ్మణే నమః. వల్లీ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మాతా పితృభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఉన్న పూలు మొత్తం చేతిలోవి వడ్డించేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు ఆచమనం. పంచపాత్రలో తులసి దళం వేసుకొని ఆ తులసి వాటర్ని మాత్రమే తీసుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం కేశవాయ స్వాహ ఉద్ధరణతోటి నీళ్లు తీసుకోండి. ఓం నారాయణాయ స్వాహ మళ్ళీ తీసుకోండి. గోముఖంతో తీసుకోవాలి. ఓం మాధవాయ స్వాహ.
తీర్థం తీసుకోండి. ఇప్పుడు తులసి దళం ఒకటి పట్టుకోండి. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణార్పణం. తులసిదళం నారాయణమూర్తి పాదాల ముందర పెట్టాలి. ఇప్పుడు దీపారాధన చెయ్యాలి. ఇప్పుడు దీపారాధన చెయ్యాలి. స్వాములు అందరినీ కూడా ఆవాహనం చేసి నమస్కారం చేసుకొని ఇప్పుడు దీపారాధన చేయాలి. ఓం దీపస్త్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంచ దేహి మే భోదీపదేవి రూపస్త్వం కర్మ సాక్షి హవిఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. దీపారాధన ముహూర్త స్వముహూర్తస్తు. ముందుగా మీరు దీపారాధన చేసి ఉంటే రెండు పూలు పెట్టి నమస్కరించుకోండి, లేదంటే ఇప్పుడు దీపారాధన చేయండి. పూజార్తే హరిద్రా కుంకుమ విలేపనం కరిష్యే. దీపానికి మూడు వైపులా కుంకుమ పసుపు పెట్టండి. ఇప్పుడు అక్షంతలు తీసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. అక్షింతలు వాసన చూసి వెనకేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అక్షింతలు తీసుకోండి. అపసర్పంతు ఏ భూత ఏ భూత భూమి సంస్థితాః ఏ భూత విఘ్నకర్తారస్తే అగచ్చంతు శివాగ్నయ. అక్షింతలు పైకి విసిరేయండి. ఇప్పుడు ప్రాణాయామం చేయండి. కుడి ముక్కును మూసి ఎడం వైపున గాలి వదలాలి. మళ్ళీ ఎడం వైపు నుంచి గాలి తీసుకొని కుడివైపు వదలాలి. ఓం భూః ఓం భువః ఓం గం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ప్రాణాయామం చేసిన తర్వాత చేతిని కడుక్కోవాలి. ఇప్పుడు అక్షింతలు పూలు తీసుకొని ఎడం చేతిలో పెట్టుకొని కుడి చెయ్యి మూత వేసి ఎడమ తొడమ మీద చేతిని పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఓం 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 మమ ఉపాత్త సమస్త దురితయక్ష ద్వారా శ్రీ పరమేశ్వరీ ముత్యస్య శ్రీ పరమేశ్వరీ ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య ఆద్యభ్రాణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్య ప్రదేశే లక్ష్మీ నివాస గృహే సమస్త దేవతా బ్రాహ్మణ ఆచార్య హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన. మన ఆ సంవత్సరము ఆ నెల అది చెప్పుకోవాలి.
మమ స్వగృహే లక్ష్మీ నివాస గృహే అనుకోవాలి. శ్రీమాన్ గోత్రోద్భవస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన సమృద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ భవానీ శంకర స్వామి దేవత పూజార్థం శ్రీ భవానీ శంకర స్వామి దేవత ఉద్యస్య శ్రీ భవానీ శంకర స్వామి దేవత ప్రీత్యర్థం సంభవద్భిః ద్రవ్యైః సంభవద్భిః ఉపచారైః సంభవతా నియమేన సంభవతా ప్రాకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే. నిర్విఘ్న పూజాం పరిసమాప్త్యర్థం అదో శ్రీ మహాగణపతి పూజాం చ కరిష్యే. ఇప్పుడు కలిశారాధన చెయ్యాలి. కలశము ఎడం చేత్తో వేళ్లతో పట్టుకుని బ్రొటన వేలు అడుగు భాగాన పెట్టి ఈ మధ్య వేలుతోటి పసుపుని గుండ్రంగా రాయాలి. కలసే గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలసే ఉదకం పూరయిత్వా కలశస్యోపరి హస్తం నిధాయ కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రం రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో స్థితో బ్రహ్మ మధ్య మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరః సర్వే సప్తదీపావసుందరాః ఋగ్వేద యజుర్వేదో సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః. ఇప్పుడు ప్రామిస్ చేసినట్టుగా కలశాన్ని కింద పెట్టి కలశం మీద ప్రామిస్ చేసినట్టుగా పెట్టాలి అరచేతిని. ఓం ఆకలి ఆకలసేషు ధావతి పవిత్రే పరిశిక్ష్యతే ఉచ్చైరగ్నేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవః ఆపోన్నమాపోన్నమృతమాపః సమ్రాడాపో విరాడాపః సర్వాడాపచ్చిదాంశ్యాపో జ్యోతిగంశ్యాపో యజూగంశ్యాప సత్యమాపః సర్వా దేవత ఆపో భూర్భవస్సువర ఆపో భూర్భవస్సువరాప ఓం. ఇప్పుడు లోపల పువ్వు కానీ తమలపాకు కానీ వేసి చుట్టూతా తిప్పాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీతి విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః. తమలపాకును వదిలేసి తీయాలి. ఆయాంతు శ్రీ లక్ష్మీ గణపతి సిద్ధిబుద్ధి ప్రదాయక శ్రీ మహాగణపతి పూజాంతం పూజార్థం మమ దురితక్షయకారకాః ఓం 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 కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవానాం దేవుడి మీద నీళ్లు చల్లాలి. సంప్రోక్ష ఆత్మానం మన మీద నీళ్లు చల్లుకోవాలి. ఆత్మానం చ సంప్రోక్ష. ఇంట్లో శంఖం ఉంటే శంఖానికి పూజ చేయాలి. శంఖం లేకపోతే ఈ మంత్రం చెప్పక్కర్లేదు. కలిసోదకైన శంఖం పూరయిత్వా శంఖే గంధ కుంకుమ పుష్పత తులసీ పత్రైర అలంకృత్య శంఖం చంద్రార్క దైవతం మధ్యే వరుణ దేవతాం పృష్ఠే ప్రజాపతిం విద్యాదగ్రే గంగా సరస్వతీం త్రైలోక్యయాని తీర్థాని వాసుదేవస్య దద్రయ శంకే తిష్టంతు విప్రేంద్రాః తస్మాత్ శంఖం ప్రభూజయేత్ అని శంఖం మీద పువ్వు పెట్టాలి. త్వం పురా సాగరోత్పన్నో విష్ణువా విద్రుతక్కరే పూజిత సర్వదేవైశ్చ పాంచజన్యం నమోస్తుతే. శంఖానికి నమస్కరించుకోవాలి. ఇప్పుడు గంట వాయిస్తూ మన ఎవరినైతే లక్ష్మీ గణపతుల్ని ఆవాహనం చేయాలి. ఓం జయధ్వని మంత్రమా మాతః స్వాహ గంట దేవతాభ్యో నమః సకలోపచార పూజార్థే అక్షతాన్ సమర్పయామి. గంటానికి బొట్టు పెట్టి పువ్వు పెట్టి నమస్కరించుకోవాలి. ఆగమార్థాంతు మోగిస్తూ ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసాం ఘంటారం కరోమ్యాధౌ దేవతాత్మానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా శ్రీ మహాగణపతి పూజాం చ ఘంటారాగం సమర్పయామి. ఇప్పుడు లక్ష్మీ గణపతుల మీద ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమేహనో దేహి భోగం జ్యోక్పశ్యేమ సూర్యముచ్చరంత మనుమతే మృడయా ఆనః స్వస్తి అమృత వై ప్రాణ అమృత మాపః ప్రాణానవ యదాస్థానముపక్వైతే శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు ప్రసీద ప్రసీద. పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతికి పువ్వు పెట్టి నమస్కరించుకోవాలి. హరిద్రావం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవ చ భక్తాభయప్రదాతారం వందే విఘ్న వినాశనం. ఓం హరిద్రా గణపతయే నమః. హరిద్రా గణపతికి పువ్వు పెట్టి కుంకుమ పెట్టి నమస్కరించుకోవాలి. ముత్తైదువులైతే ఇక్కడ ఆ పసుపు కుంకుమలతోటి చేసుకోవాలి. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారి పావనం సందూల మేడలో సౌరప్ప జల్లులో నీలింపి జల్లులో నీనో మునే సేతునే గౌరమ్మ నీ సేవ నాకివ్వుము. పువ్వు పసుపు చల్లాలి. కుంకుమ కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారి పావనం సందూర మేడలో సవరప్ప జల్లులో నీలింపి జల్లులో నీనో మునే సేతునే గౌరమ్మ నీ సేవ నాకివ్వుము. కుంకుమ జల్లాలి.
గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారి పావనం సందూల మేడలో సవరప్ప జల్లులో నీలింపి జల్లిలో నీనోమునే సేతునే గౌరమ్మ నీ సేవ నాకివ్వుము. అక్షతల్లో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షతల్లో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారి పావనం సందూల మేడలో సవరప్ప జల్లులో నీలింపి జల్లిలో నీనోమునే సేతునే గౌరమ్మ నీ సేవ నాకివ్వుము. అత్తిపత్తి చెయ్యాలి. పత్తితోటి అత్తిపత్తి చేసి అత్తిపత్తి చేసే నమ్మ చిత్తగించి మమ్మేలుమా సీమదో సీతారామ సుందరాంగి నంది దుర్గం పార్వతమ్మ వందనమమ్మా ఓ దేవి వరములియావే తల్లి, వందనమమ్మా ఓ దేవి వరములియావే తల్లి, కరుణించి మమ్ము నీవు కాపాడు కనక దుర్గా, వందనమమ్మా ఓ దేవి వరములియావే తల్లి. ఇంతవరకు పసుపు గణపతి పూజ అయిపోతుంది. ఇప్పుడు గణ గణపతికి చెయ్యాలి నెక్స్ట్.